హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం కాబట్టి పూజ అయితే అయిపోయింది, పూజ చేసేసిన. అందరికీ హ్యాపీ శ్రావణ శుక్రవారం. అయితే ఈరోజు వంటలు ఏమేమి చేస్తానంటే, ఈరోజు కొంచెం స్పెషల్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఏంటి ఏంటంటే వడలు, పులిహోర, దద్దోజనం. నేను దద్దోజనం అయితే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా ఈరోజు. కాబట్టి ప్రాసెస్ అంటే కొంచెం అటు ఇటు అవుతుండొచ్చు దద్దోజనంది, ఇక మిగతా అన్ని మామూలుగా చేసేస్తా కానీ అంతే. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఏంటిది సేమియా, సేమియా ఆల్రెడీ వండేసిన, ఇగో వండేసిన, తర్వాత చూపిస్తా. కానీ ఇప్పుడైతే దద్దోజనానికి కలబెడుతున్నా, కలిపి పెడుతున్నా అనమాట. ఫస్ట్ అయితే పాలు పోస్తున్నా. పాలు, పెరుగు, చాలు, మళ్ళీ పుల్ల అవుతుంది. మొత్తం ఫస్ట్ కలిపెట్టుకుంటా. ఉంది. ఇప్పుడు పక్కన పెట్టేసిన పులిహోర పులుసు అయితే చేస్తా. లైటర్ బావా. ఇదంతా పోజ్ చేసిన ఇవి రెండింటికి, పులిహోర అన్నములకు, తర్వాత దద్దోజనములకు అన్నీ వేసి పప్పులు వేసిన, పల్లీలు, పచ్చిమిరపకాయ రెండు మూడు ఎండుమిరపకాయలు కాబట్టి కొంచెం తీసేస్తాను, ఇలా పులుసు వస్తాను. ఇదైతే అలా దద్దోజనములకు చాలు. చాలా పసుపు వేసి కలిపిన. ఇప్పుడు చింతపండు పోసుకుంటున్నా. పోసులో కొంచెం సాల్ట్ వేసిన. ఇక అంత ప్రాసెస్ అయితే ఏం చూపించలేదు, ఎందుకంటే ఇంతకుముందు మస్తు వీడియోలలో పులిహోర పులుసు చూపించిన కాబట్టి ఏం చూపించలేదు. ఇక సాల్ట్ వేసుకుంటున్నాను సరిపోయేంత. ఇప్పుడు అట్లే జీలకర్ర మెంతుల పొడి కూడా ఇప్పుడు వేసి కొంచెమే కాబట్టి ఇక మరగట్టేస్తా. లాస్ట్కి ఏం వేయాలి, ఇంగువ వేసుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, పోసు వేస్తారు, ఇంగువ వేయలేదు. కొంచెం ఇది మరుగుతూ ఉంటుంది. ఇటు సైడ్ అయితే నేను ఏం చేస్తాను అంటే ఇప్పుడు ఇటు సైడ్ కాదు, ఈ పని చేస్తా, వర్క్ చేస్తా కొంచెం. ఇల్లు కూడా ఉప్పు వేయలేదు, ఏం ఉత్తనే కలిపెట్టిన కదా ఇప్పటిదాకా. ఒక half an hour అయితే అవుతుంది, మినిమం గంటన్నర 2 గంటలు పట్టాలి, కానీ లేట్ అయ్యేటట్టుంది. ఇప్పుడు సాల్ట్ వేసి ఇది కూడా అలా కలిపేస్తా. ఈ టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు, దేవునికి తెలుసు ఇక టేస్ట్. నేనైతే ఎప్పుడు తింటే ఇంతకుముందు చేయలే.
ఇటైతే మొత్తం కలిపెట్టిన కదా. ఇప్పుడు ఇది వడపిండి పట్టుకుని పెట్టుకున్నా, ఓన్లీ మినపప్పే. నైట్ నానబెట్టుకొని పొద్దున రుబ్బెట్టుకున్నా. ఒక ఇంచుమించు ఒక 3-4 గంటలు అవుతుంది కావచ్చు పట్టి పెట్టి. ఇప్పుడైతే అన్ని కలుపుకుంటున్నాయి. సాల్ట్, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా. ఇట్లా ఎప్పుడు ఇలా ప్లేన్ చేసి చట్నీ చేసినా కానీ ఇట్లా ప్లేన్ వడలు అంటే ఇవన్నీ కలిపేసి ఉత్తది తినలేదు చూడాలి టేస్ట్ ఎట్లుంటుంది. ఇది కూడా ఇలా అన్నీ కొత్త కొత్త రకం చేస్తున్నా. పిండి అయితే బాగా కలపాలి ఇక. మిక్సీ పట్టి పెట్టినట్లే. అటు పులిహోర పులుసు అయితే ఇక కొంచెం బెల్లం కూడా వేసిన ఇప్పటిదాకా. కొంచెం బెల్లం కూడా వేసిన ఇప్పటిదాకా, అది కూడా వీడియో తీయలేదు. ఓకే, ఇవన్నీ కలిపేసిన. వాడు పులిహోర పులుసు అయిపోయింది. అన్నం కూడా రెడీ పెట్టేసిన అంటే కలపడానికి. ఇప్పుడైతే ఇవి వేసేస్తున్నా. పలుసైందా పిండి? ఈ సైడ్ కనాలి, కొంచెం అటు పోవాలి అది. తీసేస్తా. ఇది స్లోగా అంటే స్లోగా ఉడికించిన, ఎందుకంటే కొంచెం దొడ్డుగా వేసిన ఈసారి. ఇంత పెద్దగా ఎప్పుడు వేయలేదు కదా బావా.
ఉట్టిగా తినుడా?
చట్నీ వేస్తా చేయమంటే.
ఏమో తీ, మళ్ళీ దానికి ఇప్పుడు టైం ఆకలి అవుతుంది.
ఉత్తవి మంచిగా ఉంటే కారం పొడి వేసిన కంటే అట్లుంటాయి. మొన్న చట్నీ చేసినట్టు వేయలే. అవేంటి, అయ్యయ్యో, కారం పులు వేసిన ఇలా మంచిగా ఉంటుంది ఉత్తవి కూడా. ఓకే, ఇక అన్నీ చేసేస్తా. బావ నీళ్ళు తీసుకురా పో. అయిపోయింది అబ్బా, వంట చేయడం అయితే అయిపోయింది. వంట చేయడం అయితే అయిపోయింది. ఇక చూపించలేదు అప్పటి నుంచి, ఎందుకంటే ఇక ఊ చూపించలేదు ఎందుకని చెప్పి. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, రెడీగా పెట్టిన. చూడుర్రి, మా ఇంట్లో ఇక అన్ని చేసేసిన. ఇప్పుడు చేసిన వడలు ఇవి. పులిహోర, దద్దోజనం, సేమియా చూపించలేదు అప్పటి నుంచి, సేమియా. ఇక తింటాం. తినేటప్పుడు టేస్ట్ అయితే ఇక ఇంకోటి ఏంటంటే ఇవి తిండి ఇప్పుడు చేస్తాం కాబట్టి అమీర్ దాస్ మంత్రం చాలా చూడరు. ఇవి ఎట్ట తింటున్నాం, ఏం కాదా, మా టేస్ట్ మంచిగా ఉన్నాయా లేదా అని. వీలుంటే ఆ క్లిప్ అయితే కొంచెం యాడ్ చేస్తాం ఇలా. Bye bye. చాలు మళ్ళీ కదా.
గిన్నె నిండానా?
<laughs> గిన్నె నిండా. దాంట్లో ఉండాలి కదా. ఓకే, ఇవన్నీ ఇటు పోతున్నాయి. ఇలా వేసిన కాజు బాదం కానీ అంత అటు ఇలానే ఉంటాయి.
అలా పోతే ఎటు పోతే? మరి
కొంచెం డెకరేషన్ కన్నా కనిపించాలి కదా.
సరే, కానీ.
ఓకే, తర్వాత వడలు ప్లేట్లో పెట్టాలి, ప్లేట్ తీస్తే ఇక. ఓకే, ఇవన్నీ పెట్టేస్తాను అనమాట. అన్నం పెట్టన్నా? అన్నం కప్పు కప్పు పెట్టేస్తా. చాలు, ఎందుకంటే మళ్ళీ అవన్నీ ఉన్నాయి కదా. రైస్. అసలు టేస్ట్ ఎట్లుంది? అసలు ఎవి టేస్ట్ చేయలేదు. ఉప్పు కార, ఉప్పు ఈ కారాలు ఏముండే కానీ ఇలా పులిహోర పులుసులు ఇట్లా కానీ. అయ్యో, ఒత్తుతున్నా నేను, మర్చిపోయినా. చాలు.
వస్తుంది అది నువ్వు తిందువు కానీ.
<laughs> మస్తు. చెరొక కప్పు. అబ్బో, తొక్కకు నాన్న, మెల్లగా పో.
అది నాకు నచ్చింది, పెరుగన్నం అనుకున్నా.
పెరుగన్నమే మరి.
పెరుగు వేసిన కదా ఇలా?
ఆ?
పెరుగు చేసినావు కదా.
పెరుగన్నమే మరి. అచ్చచ్చో.
ఉన్నది ఇక.
మళ్ళీ కడుక్కొని, స్పూన్ తీసుకొని తిని. చిన్న చిన్న.
పెట్టి
ఎస్, కొంచెం లేదు, రెండు పెద్దయి. చాలా.
చాలా చాలు తీ. మూడు మూడు చాలా.
ఓకే. ఓకే, ఇక ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్.